హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు వీడియో Cabbage pesarapappu curry. దీనికోసం క్యాబేజీ, ఆనియను, పెసరపప్పు ఇంగ్రీడియంట్స్. క్యాబేజీ చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ కట్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకోవాలి. వేగిన తర్వాత ఆనియన్ కూడా అందులో వేసి వేగనివ్వాలి. ఇందులోనే పెసరపప్పు, కడిగిన పెసరపప్పు కుక్కర్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని అందులోనే కట్ చేసి రెడీగా ఉంచుకున్న క్యాబేజ్ కూడా వేసి మగ్గనివ్వాలి. కుక్కర్లో వేసి మగ్గనివ్వాలి. అందులో సరిపడినంత సాల్టు, పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీ పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ మగ్గనివ్వాలి. ఇలా అన్ని వైపులు తిప్పుతూ మగ్గనివ్వాలి. చిన్న అల్లం ముక్క తీసుకొని దంచి క్యాబేజీ కర్రీలో వేసుకోవాలి. లైట్గా దంచి ఈ అల్లాన్ని ఈ క్యాబేజీ కర్రీలో వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్గా దంచి క్యాబేజీ కర్రీలో వేసుకోవాలి. మరీ మెత్తగా దంచనవసరం లేదు, కొద్దిగా నలిగినట్టు దంచి కూరలో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, క్యాబేజీలోనే వాటర్ సరిపోతుంది. వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి Cabbage curry ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకోవాలి. అడుగున ఏదైనా వాటర్ ఉన్నట్లయితే మరలా స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
సాల్ట్ సరిపోకపోతే చూసి కలుపుకోవాలి. ఈ Cabbage pesarapappu curry రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైస్ చపాతీల్లోకి ఈ కర్రీ బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Cabbage pesarapappu curry రెడీ అయిపోయింది.